వెల్కమ్ టు ైదరాబాద్ లోని రాజేంద్ర నగర్ లో గల ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబరేటరీలో మంత్రి సీతక్క గోదావరి కరకట్టల నిర్మాణ మోడల్ ను పరిశీలించిన మంత్రి సీతక్క గోదావరి వరద పోటెత్తి ఆవసాలను ముంచెత్తకుండా ములుగులో కరకట్ట నిర్మిస్తున్న తెలంగాణ ప్రభుత్వం క్షేత్రస్థాయి వాస్తవాలకు అనుగుణంగా మోడల్ ను నిర్మించిన ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబరేటరీ కరకట్ట మోడల్ ను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన మంత్రి సీతక్క I'm <laughs> not